Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే టాయ్ లైబ్రరీకి వెళ్దామని అనుకుంటున్నానండి. Because చాలా రోజులు అయింది టాయ్స్ తీసుకొచ్చి అని చెప్పాను కదా. అండ్ ఇంకా జనవరి 1 తర్వాతే వెళ్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇంకా ఇవాళ అయితే కన్ఫర్మ్ వెళ్ళి ఇవ్వాలి, because ఇవాళ ఫ్రైడే అనమాట. అండ్ దీని తర్వాత ఇప్పుడు కనుక మిస్ అయితే మళ్ళీ సాటర్డే సండే హాలిడేస్, మళ్ళీ మండే చాలా లేట్ అయిపోతుంది కదా. సో ఎందుకు తొందరగా వెళ్ళి ఇచ్చేస్తే బెటర్ కదా అని చెప్పి ఇంకా ఇవాళ అయితే వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా చిన్న చిన్న కుకింగే ఉందిలేండి, because already curries నిన్నటి ఉన్నాయన్నమాట. చికెన్ కర్రీ ఉంది అండ్ అలానే లివర్ ఫ్రై ఉంది. సో సింపుల్గానే రైస్ అండ్ అలానే బ్రేక్ఫాస్ట్కి అయితే జస్ట్ ఇలాగా పపాయ మిల్క్ షేక్ చేసేసుకుందామని అనుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ కుక్ చేసుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది అండ్ that simple బ్రేక్ఫాస్టే ప్రిఫర్ చేస్తున్నాను నేను, because కొంచెం లేట్ అవుతుంది. ఇంకా ప్రాపర్ టైమింగ్ అయితే సెట్ కాలేదన్నమాట నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. సో అందుకని చెప్పి సింపుల్గా స్మూతీస్ అవే ప్రిఫర్ చేస్తున్నా. అండ్ లేదు అంటే కొంచెం ఉప్మా, వెజిటబుల్స్ ఎక్కువ వేసుకొని ఓట్స్, మసాలా ఓట్స్, సో ఇట్లా సింపుల్ సింపుల్ బ్రేక్ఫాస్ట్ మాత్రం చేసుకుంటున్నా. లేదు అంటే మాత్రం ఇట్లాగా మిల్క్ షేక్స్ చేసేసుకుంటున్నాను స్మూతీస్ లాగా. యాక్చువల్లీ పపాయ అయితే యూకే వచ్చాక నేను ఫస్ట్ టైం అండి కొనడం. నార్మల్గా అయితే చాలా ప్రైస్ ఉంటాయి అనమాట. అండ్ ఇంత చిన్నవి కూడా నాకు ఎక్కడా దొరకలేదు, పెద్ద పపాయాస్ దొరికేవి. అండ్ అవేమో 4.5 to 5 pounds వరకు ఉండేవి. సో అంత అవసరమా అనిపించేది నాకు. అండ్ Triansh పుట్టిన దగ్గర నుంచి తీసుకుందాం తీసుకుందాం అని అనుకుంటున్నా. అప్పటికి అంత పెద్దది ఏం చేసుకుంటాం అన్నట్టుగా, అండ్ that price ఎక్కువ కదా, సో ఆలోచిస్తామన్నమాట ఆబ్వియస్గా. అండ్ టెస్కోలో కొంచెం తక్కువకి దొరికింది, చిన్నది కాబట్టి తక్కువలేండి. కాకపోతే లైక్ 1.5 to 2 pound ఉందన్నమాట చిన్నది. సో Trianshకి టేస్ట్ చేపిద్దాం అనేసి అనుకున్నా. నేనైతే చాలాసార్లు తీసుకోవాలని అనుకుని మళ్ళీ ఇంకా ఇండియాలోనే పెట్టాలి, ఇండియా వెళ్ళినప్పుడన్నా పెట్టాలి కన్ఫర్మ్ అని అనుకునేదాన్ని పపాయ. Because ఇవి కొంచెం మన ఇండియన్ ఫ్రూట్స్ కదా, పపాయ, సపోటా ఇలాంటి ఇండియన్ ఫ్రూట్స్ మనకి పిల్లలకి పెట్టాలనిపిస్తూ ఉంటుంది. కాకపోతే అవే ఎక్కువ కాస్ట్ ఉంటాయండి. సో ఇంకా ఫైనల్లీ దొరికింది, ఇవాళ అయితే టేస్ట్ చేయించాలి. యాక్చువల్లీ అలా ఇచ్చేద్దామని అనుకున్నా, బట్ బయటకు వెళ్తున్నానని చెప్పాను కదండి టాయ్ లైబ్రరీకి. సో నాకు కొంచెం హ్యాండీగా ఉండాలి కదా, జ్యూస్ అయితే బాటిల్లో వేసి ఇస్తే తాగుతూ ఉంటాడు అనమాట. లేదు ఫ్రూట్స్ కట్ చేసి ఇస్తే అది మళ్ళీ నేను ఫీడ్ చేయాలి. సో అందుకని బయటకు వెళ్ళినప్పుడు మ్యాక్సిమం జ్యూసెసే ప్రిఫర్ చేస్తాను. సో దానికోసం Trianshకి అయితే చిన్న పీసెస్ కట్ చేసేసి, ఇంకా Trianshకి మిల్క్ కానీ అలాగే ఏం యాడ్ చేయనండి, జస్ట్ సింపుల్గా ప్లెయిన్ వాటర్ యాడ్ చేస్తున్నాను అంతే. అండ్ అలానే స్వీట్నెస్కి కూడా షుగర్ కానీ ఇంకేమీ యాడ్ చేయట్లేదు. డేట్స్ ఆల్రెడీ నేను బిఫోర్ నానబెట్టాను అనమాట. సో దాంట్లో నేను యాక్చువల్లీ ఏమేమి నానబెట్టానంటే almond, cashew and chia seeds, కొంచెం కిస్మిస్, వాల్నట్ అండ్ అలానే డేట్స్, ఇవన్నీ కూడా మా కోసం నానపెడతాను. సో దాంట్లోనే ఒక డేట్ ఎక్స్ట్రా వేసుకుంటాను. సో అదే త్రియాంష్కి జ్యూస్లో కలిపేస్తాను అనమాట. సో that కొంచెం లైట్ స్వీట్నెస్ వస్తుందని. అండ్ అలానే డేట్స్ తింటే పిల్లలకి కూడా మంచిదే కదా, సో అందుకని ఒక డేట్ అయితే అలా కలుపుతున్నానండి. ఒక్కొక్కసారి అయితే కొన్ని జ్యూసెస్లో ఏం చేస్తున్నానంటే, mummy already dry fruit powder చేసి పంపించారనమాట త్రియాంష్కి. సో నేను ఇంకా జ్యూస్ మొత్తం చేసేసి ఇట్లాగా వడకొట్టేస్తాం కదండి, వడపోసేసాక ప్లెయిన్ జ్యూస్ వస్తుంది కదా, సో దాంట్లో వేస్తానమాట. Because మనం ముందే వేసాను అంటే అది దాంట్లోనే వెళ్ళిపోతుందేమో అన్న భయం అనమాట. అందుకని వడపోసేసాక అప్పుడు వేసి మళ్ళీ దాన్ని ఒక్కసారి మిక్సీ పడతాను, సో that ఆ పౌడర్ కొంచెం కలిసిపోతుందని చెప్పేసి. Triansh జ్యూస్ అయితే అలా చేశాను. అండ్ మాకైతే మిల్క్ షేక్లా చేసుకుంటున్నానండి. ఇందాక చెప్పాను కదా డ్రై ఫ్రూట్స్ నేను నానబెట్టినవి, అవన్నీ యాడ్ చేసుకొని మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను, అంతే సింపుల్. అండ్ కిస్మిస్ చెప్పాను లేదో ఇందాక, డ్రైడ్ కిస్మిస్ ఉంటుందా అది కూడా నానబెడుతున్నాను. అది యాక్చువల్లీ నానబెట్టవసరం లేదు, జస్ట్ కొన్ని వేసుకుంటే సరిపోతుంది. బట్ ఇంకా వీటితో పాటు అవి కూడా వేసేస్తున్నాలేండి. యాక్చువల్లీ త్రియాంష్కి ఇవే కాకుండా చాలా జ్యూసెస్ చేస్తానండి. అండ్ అలానే డిటాక్స్ డ్రింక్స్ అని ఇంకా వేరే వేరే డ్రింక్స్ అలా అవన్నీ కూడా ఇస్తానన్నమాట. సో వీక్లీ మీల్ లైక్ ఇన్ని డేస్ డిటాక్స్ డ్రింక్స్ ఇవ్వాలి, అలా మొత్తం ప్రిపేర్ చేసుకుంటాను అనమాట వీక్కి సంబంధించింది. సో అవన్నీ కూడా నేను ఇంకొక సపరేట్ వీడియోలో షేర్ చేస్తానండి. Trianshకి 8 మంత్స్ ఉన్నప్పటి నుంచే నేను జ్యూసెస్ అవి ఇచ్చేదాన్నండి. కాకపోతే ఇట్లాగ డేట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏమి యాడ్ చేసేదాన్ని కాదనమాట. జస్ట్ ఓన్లీ ఒక ఫ్రూట్ అండ్ దాంట్లో లైట్గా వాటర్ పోసి మంచిగా పేస్ట్ చేసేసి వడగొట్టేసి ఇచ్చేదాన్ని. యాక్చువల్గా వడగొట్టినప్పుడు ఫైబర్ అది పోతుంది అని అంటారు, బట్ నేను మ్యాక్సిమం డేలో చాలా ఫ్రూట్స్ కవర్ అయ్యేలా చూసుకుంటానండి. ఒక్క ఫ్రూట్ అని కాదు, మార్నింగ్ నుంచి నైట్ లోపు చాలా ఫ్రూట్స్ కవర్ అయ్యేలా చూస్తాను. కొంచెం కొంచెం క్వాంటిటీ అయినా మిడిల్లో గ్యాప్ దొరికినప్పుడల్లా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో ఎప్పుడైనా Triansh డే మొత్తం ఏం తింటాడు అనేది నేను క్లియర్గా చూపిస్తాను, సో that మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. అండ్ అలానే వీక్లీ మీల్ ప్రెప్ కూడా నేను ఇంకో వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే మా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఇంకా చెప్పాను కదండి పెద్దగా కుకింగ్ అయితే ఏం లేదు, నేను రెడీ అయిపోయాను. ఇంకా త్రియాంష్ని కూడా ఆల్మోస్ట్ రెడీ చేశాను. త్రియాంష్కి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశాను అనమాట, రాగి జావా. కాకపోతే కొంచెం కక్కాడు ఎందుకో మరి. యాక్చువల్లీ చాలా రోజుల తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి వామిటింగ్ చేసుకోవడం. ఫుడ్ పెట్టేటప్పుడు స్టార్టింగ్లో చేసేవాడు, దాని తర్వాత చాలా తగ్గిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను మేక కాళ్ళు ఉంటాయి కదండి, సో దాన్ని అయితే సూప్ చేద్దామని అనుకుంటున్నాను. Trianshకి కూడా పెడదామని చెప్పి అన్నీ చాలా కొంచెం కొంచెం వేసాను. లైక్ చాలా సింపుల్గా చేసేస్తానండి ఇదైతే. మంచిగా కడుక్కుని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి అండ్ అలానే మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసి చక్కగా ఒక 10 to 12 whistles వచ్చేదాకా పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానని చెప్పడం.
అంతే అండి, సూప్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ దీంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా మనం యాడ్ చేసేసుకొని వాటర్ పోసేసుకోవచ్చు అనమాట. సో నేనైతే అన్నీ చెప్పా కదా, లైట్గా యాడ్ చేశాను. దీన్ని మంచిగా వడకొట్టేసి త్రియాంష్కి అయితే పెడదాం అనుకుంటున్నాను. అండ్ మాకైతే తర్వాత కొంచెం స్పైసెస్ మళ్ళీ యాడ్ చేసుకుంటా. అండ్ నేనైతే మోస్ట్లీ రైస్లో జీరా అండ్ అలానే పుదీనా, హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా వేసుకుంటానండి. If in case పుదీనా లేకపోయినా జీరా అయితే మ్యాక్సిమం కన్ఫామ్గా వేస్తూ ఉంటాను. ఎప్పుడైనా లైక్ కోడిగుడ్డు పోటు ఇంకా అలాంటి వాటికి జీరా తగిలితే బాగోదు కాబట్టి, సో కొన్ని కర్రీస్కి తప్పించి మ్యాక్సిమం చాలా వాటికి అయితే జీరా వేసుకుంటా. Because Triansh తినేది అదే రైస్ కదా, జీరా తింటే మంచిగా అరుగుతుందని చెప్పేసి జీరా వేస్తున్నా. అండ్ అలానే పుదీనా ఉన్నప్పుడల్లా కూడా ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా వేసేస్తున్నా. If in case దాంట్లో వేయలేదు అంటే చెప్పాను కదా ఇందాక డిటాక్స్ డ్రింక్ అని, సో ఆ డిటాక్స్ డ్రింక్లో కలిపిచ్చేస్తాను. డిటాక్స్ డ్రింక్స్ రెసిపీస్ అన్నీ కూడా నేను తర్వాత షేర్ చేస్తానండి డీటెయిల్గా. అండ్ ఇప్పుడైతే టాయ్ లైబ్రరీకి వచ్చామండి. టాయ్స్ అయితే రిటర్న్ ఇచ్చేసాను. ఇంకా కూర్చొని త్రియాంష్కి అయితే ఫుడ్ ఫీడ్ చేస్తున్నాను. చెప్పాను కదా ఇందాక జీరా రైస్ అని, ఆ రైస్లోనే కర్డ్ వేసి తెచ్చాను అనమాట. యాక్చువల్లీ మధ్యలో వచ్చేటప్పుడు పపాయ జ్యూస్ కూడా ఇచ్చానండి. బట్ పపాయ నచ్చలేదో టేస్ట్ నచ్చలేదో ఏమో తెలియదు, తాగలేదన్నమాట. జస్ట్ కొంచెం తాగాడు, ఇంకా వదిలేశాడు. ఇంకా ఆకలేస్తుందేమో అని చెప్పి ఇక్కడే కూర్చొని పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ టైం కూడా 3 అయిపోయింది. సో పెడితే బెటర్ కదా అని పెట్టాను. కాకపోతే మొత్తం వామ్ చేసేసుకున్నాడండి, ఎందుకో తెలియదు, ఫుల్గా వాంతి అయిపోయింది. ఇంకా వచ్చేటప్పుడు మెడిసిన్ తీసుకొని వచ్చాను. అలానే సోనా మసూరి రైస్ కూడా తెచ్చుకున్నా, because rice అస్సలు బాగోలేదు లాస్ట్ టైం తెచ్చినవి. అది ఎప్పుడు కంప్లీట్ అయిద్దా అని ఎదురు చూసి ఎదురు చూసి ఈసారి అయితే వేరే బ్రాండ్ తెచ్చుకున్నా. అండ్ అలానే చపాతీ పిండి కూడా అయిపోయిందండి. సో పిల్స్బెర్రీ తెచ్చాను అనమాట ఈసారి. అండ్ అలానే త్రియాంష్కి మెడిసిన్స్, బనానా ఒకటి తీసుకున్నా. ఇంకా పెద్ద గ్రాసరీ షాపింగ్ ఏం చేయలేదండి. ఇంకా త్రియాంష్కి మెడిసిన్స్ తెచ్చాను. యాక్చువల్లీ అక్కడ అడిగా వామిటింగ్స్కి ఏమన్నా ఉంటుందా అని, బట్ మెడిసిన్ అయితే ఏమి ఉండదంట. కాకపోతే ఎలక్ట్రోలైట్ ఉంటుంది కదండి, ఓఆర్ఎస్ లాగా, సో అదైతే పౌడర్స్ ఇచ్చారనమాట. సమ్ 4 pound or 5 pound ఉంది. అవి ఒక 6 are some 7 వచ్చాయన్నమాట ఒక ప్యాకెట్లో. ఇంకా వామిట్ అయినా మోషన్స్ అయినా కానీ ఒక ప్యాకెట్ వెంటనే వేసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని డ్రింక్ చేయాలంట. సో అదొకటి ఇచ్చారు. అండ్ నాకైతే కొంచెం ఫీవర్గా అనిపించింది, బట్ ఫీవర్ ఉందో లేదో నాకైతే అర్థం కాలేదు. Because బయట చాలా కూల్గా ఉంది కదా, నా చేతులు ఫ్రీజ్ అయిపోయి చల్లగా అయిపోయాయి అనమాట. సో పట్టుకున్నా నాకు హీట్ తెలియట్లేదు, అంత ఫ్రీజ్ అయిపోయింది చేతులు. సో ఇంటికి వచ్చి మొత్తం చేతులన్నీ రబ్ చేసుకొని, నా చేతులు, Triansh చేతులు, లెగ్స్ మొత్తం రబ్ చేసుకొని ఆ తర్వాత పెట్టి చూశాను. నాకే చాలా టైం పట్టింది ఇంటికి వచ్చాక అది నాకు మొత్తం కూలింగ్ పోవడానికి. సో ఇంకా పడుకున్నాడు అనమాట పాపం బుడ్డోడు. యాక్చువల్లీ చాలా అంటే చాలా నీరసంగా ఉన్నాడండి. ఇంకా పడుకున్నాడు కదా అని చెప్పి నేను ఫస్ట్ ఫుడ్ తినేసాను. Because త్రియాంష్కి బాగాలేదు అంటే ఇంకా కిందకి దిగడనమాట అస్సలు.
సో ఇంకా పడుకున్నప్పుడే తినేస్తే బెటర్ అని చెప్పి చెప్పా కదండి, రైస్, చికెన్ కర్రీ అండ్ అలానే లివర్ ఫ్రై, ఇంకా మార్నింగ్ చేసుకున్నాను కదా సూప్, అది పెట్టుకొని తిన్నాను. యాక్చువల్లీ సలాడ్ కూడా చేసుకుందామని అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. చికెన్ కూడా ఆల్రెడీ ఫ్రై చేసేసి ఉంది. సో చికెన్ సలాడ్ లాగా చేసుకుందాము అని అనుకున్నా. బట్ ఇంక ఇప్పుడైతే నాకు టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ ప్రిపరేషన్స్, మీల్స్ అవన్నీ ఆపేసి చాలా సింపుల్గా చేసేసుకుందాం, సింపుల్గా ఫినిష్ చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నా. అండ్ అలానే నైట్కి చపాతీ చేద్దామని పిండి కూడా కలిపి పెట్టుకున్నా. బట్ ఇంకా అవన్నీ కూడా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. సో అన్నీ కూడా ఆపేసాను అనమాట. సింపుల్ సింపుల్ థింగ్సే చేస్తున్నాను ఇప్పుడైతే. త్రియాంష్కి ఫీవర్ కానీ ఏమన్నా వచ్చినప్పుడు చాలా క్విక్ రెసిపీస్ సెలెక్ట్ చేసుకుంటానండి. Because most of the time మనం పిల్లలతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది, మనకి బాగుంటుంది. లేదంటే వెనక టెన్షన్గా ఉంటుంది. That Hemchand ఏమో షిఫ్ట్కి వెళ్ళిపోతారు కదా. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా నేను కిచెన్లో కూర్చొని ఏదో చేసుకుంటూ ఉంటే Triansh అయితే వీక్గా ఉంటాడు. యాక్చువల్లీ మార్నింగ్ నుంచి కూడా కొంచెం అలాగే ఉన్నాడు, అంటే నీరసంగా అనిపించలేదు నాకు, బట్ ఏంటో చిరాగ్గా అనిపించింది. ఎందుకంటే నార్మల్గా ఏడిస్తే గట్టి గట్టిగా ఏడుస్తాడనమాట. కాకపోతే చాలా స్లోగా అనుకుంటా అలా మెల్లగా ఏడ్చాడు. కాకపోతే నా వంట హడావిడిలో నేను అంత పట్టించుకోలేదు. సో పొద్దున్నే తెలుసుంటే అసలు నేను టాయ్ లైబ్రరీకి కూడా వెళ్ళేదాన్ని కాదు. ఇంకా రాగి జావ పెట్టినప్పుడు వామిట్ అయిందని చెప్పాను కదండి, అది కూడా చాలా కొంచెం అయిందనమాట. సో అందుకే నేను అంత సీరియస్గా తీసుకోలేదు. Because కప్పం ఒక్కొక్కసారి పిల్లలకి కప్పం వచ్చి కొంచెం వామిట్ చేసుకుంటారు కదా, సో అలా అనుకున్నాను అనమాట. ఇంకా వాటర్ కెటిల్లో పెట్టి హీట్ చేసేసానండి. Because ఇప్పుడు మోస్ట్లీ మిల్క్ ప్రిఫర్ చేస్తారు కదా పిల్లలు, సో ఏది అంటే అది రెడీగా ఉంటే బెటర్ అని చెప్పి ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇవైతే నేను చెప్పా కదండి మెడిసిన్స్ తెచ్చానని, అవి నేను యాక్చువల్లీ క్యాల్పాల్ తీసుకొచ్చాను అనమాట. ఫీవర్ ఉందో లేదో అనే కన్ఫ్యూజన్ వచ్చింది నాకు ఫుల్గా. చెప్పా కదా అసలు హ్యాండ్స్ ఫ్రీజ్ అయిపోయి చల్లగా అయిపోవడం వల్ల తెలియలేదు. సో ఇంటికి వచ్చాక థర్మోమీటర్తో చెక్ చేద్దాం అని. ఇంకా క్యాల్పాల్ యాక్చువల్లీ కొంచెమే ఉందన్నమాట. లాస్ట్ టైం వ్యాక్సిన్ వేసినప్పుడు ఫీవర్ వచ్చింది కదండి, సో అప్పుడే చాలా వరకు అయిపోయింది, కొంచెమే ఉంది, ఇంకా సేఫ్ సైడ్ ఉంటుందిలే అన్నట్టుగా తీసుకొచ్చేసాను. అండ్ దాని తర్వాత ఇదేమో ఇందాక ఎలక్ట్రోలైట్ అని చెప్పా కదండి, సో అదనమాట. సో ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే మంచిగా లీఫ్లెట్ ఇస్తాడండి, దాంట్లో ఏ మెడిసిన్ ఇచ్చినా లీఫ్లెట్ ఉంటుందన్నమాట. సో దాంట్లో క్లియర్గా ఎవరు వాడచ్చు, ఎలా వాడచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తాయా, ఎన్నిసార్లు వాడచ్చు అండ్ ఎంత క్వాంటిటీ ఏంటి ప్రతిదీ కూడా ఆ లీఫ్లెట్లో మెన్షన్ చేస్తారు. సో నేనైతే ఏ మెడిసిన్ తీసుకున్నా లీఫ్లెట్ మొత్తం చదువుతాను, దాని తర్వాతే మెడిసిన్ అయితే యూస్ చేయడం స్టార్ట్ చేస్తా. అదైతే చాలా గుడ్ థింగ్ అండి లీఫ్లెట్. Because మనకి చాలా డౌట్స్ ఉంటాయి కదా ఒక మెడిసిన్ వేసుకునేటప్పుడు. నాకైతే మరీ ఎక్కువలేండి, అసలు ఎందుకు వేయాలి ఏంటి అని చాలా డౌట్స్ ఉంటాయి. అండ్ చాలా తక్కువ యూస్ చేస్తా మెడిసిన్స్ కూడా నేను.
Triansh పుట్టిన స్టార్టింగ్లో అయితే అసలు మెడిసిన్స్ ఇవ్వట్లేదు హాస్పిటల్ అని ఫీల్ అయ్యాను, ఇండియా నుంచి తెప్పించుకున్నా కూడా. తర్వాత తర్వాత నాకే ఎందుకు అనిపించింది అసలు మెడిసిన్ వాడకపోవడమే మంచిది కదా అని చెప్పి మెల్లమెల్లగా అసలు ఏ మెడిసిన్ వాడడం అయితే చాలా వరకు తగ్గించేసానండి. ఇంకా కోల్డ్ కాఫ్కి కూడా మరీ ఎక్కువ ఉంటే తప్ప వేయను అనమాట త్రియాంష్కి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఇప్పుడు ఏం పెట్టాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. Because చాలా అసలు ఏం ఫుడ్ పెట్టినా రిఫ్యూజ్ చేసేస్తున్నాడు, అసలు నోరు కూడా తెరవట్లేదు. సో ఇంకా సగ్గుబియ్యం జావ చేద్దామని చెప్పి సగ్గుబియ్యం నానబెట్టడానికని వచ్చాను. ఇంకా నైట్కి అయితే చపాతీ పిండి కలిపి పెట్టానండి ఆల్రెడీ, త్రియాంష్కి నాకు ఇద్దరికి చపాతీలు చేసుకుందామని. కానీ ఇంకా ఇప్పుడు చపాతీ అవన్నీ కూడా చెప్పా కదా టైం టేకింగ్ ప్రాసెస్ అని, సో అందుకని ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ then పాల బాటిల్స్ అన్నీ కూడా కడిగేసి పెట్టుకుంటున్నా. పపాయ జ్యూస్ తాగినప్పుడే నాకు డౌట్ రావాలి యాక్చువల్లీ, ఏంటో అసలు జ్యూసెస్ నార్మల్గా అయితే జ్యూసెస్ బాగానే తాగుతాడు, కాకపోతే ఇంకా నేను ఫస్ట్ టైం తాగుతున్నాడు కాబట్టి ఫ్లేవర్ నచ్చలేదేమో అని అట్లా థింక్ చేశాను. వేరేదైతే నాకు కొంచెం ఐడియా వచ్చేది ఎందుకు తాగట్లేదా అని, అది ఫస్ట్ టైం పెట్టడం వల్ల అసలు రాలేదనమాట. ఇంకా టకటక పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఎప్పుడు లెగుస్తాడో తెలియదు కదా, సో లెగిసే లోపే అన్నీ కంప్లీట్ చేసుకొని కావాల్సినవన్నీ ఇంకా పక్కనే కూర్చుందామని ప్లాన్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ టిప్స్ అండి, పిల్లలకి ఎప్పుడైనా బాగున్నప్పుడు పని మొత్తం పక్కన పెట్టి వాళ్ళ దగ్గర ఉండాలి మెయిన్గా. సో వాళ్ళు పడుకున్నప్పుడే చిన్న చిన్న పనులు అన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. యాక్చువల్గా నేనైతే కుకింగ్ అయితే కంప్లీట్గా కట్ చేసేస్తా, చాలా సింపుల్ రెసిపీస్. ఒక్కొక్కసారి అయితే ఇంకా పరోటాలు వేపుకొని తినేయడం, లేదంటే గార్లిక్ బ్రెడ్ వేపుకొని తినేయడం, ఇలా చాలా సింపుల్ చేసేస్తాను అనమాట. మ్యాక్సిమం త్రియాంష్తోనే కూర్చుంటా. అసలు Triansh అయితే కిందకి దిగి పడుకోడు, కానీ ఎందుకో పడుకున్నాడు కాబట్టి ఇంకా ఇలాంటి పడుకున్న టైం ఇలాంటి టైం దొరికింది అంటే చాలు ఇంకా త్రియాంష్కి సంబంధించిన పనులన్నీ చేసేస్తాను అనమాట. త్రియాంష్కి కావాల్సిన ఫుడ్ రెడీ చేస్తాం. సో ఇలా సింపుల్గా చేస్తా, because ఇంకా లెగిసాడు అంటే అసలు కింద ఉండడు అనమాట. ఒక్క నిమిషం కింద ఉండు నాన్న ఇప్పుడే వస్తా అన్నా కానీ అస్సలు ఆగడండి, ఏడుస్తూ ఉంటాడు, ఎత్తుకోమంటాడు అనమాట. ఇంకా అట్లా అలా వదిలేసి మనము ఉండలేము. ఏ పిల్లలైనా అంతే, హెల్త్ బాగోలేదు అంటే ఇంకా అట్లా వాలిపోతూ మన మీదే పడుకుంటారు కదా. సో కొంచెం పనులు సింపుల్ చేసుకుంటే ఇంకా డే ఈజీగా అయిపోతుంది మనకు కూడా. యాక్చువల్గా అయితే ఫుడ్ దగ్గరే నాకు చాలా డౌట్ ఉంది ఏం పెట్టాలి అని. మమ్మీని అడుగుదామన్నా వాళ్ళకి నైట్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఏం చేయాలి ఏం పెట్టాలి అని చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. సో దాని గురించి ఆలోచిస్తున్నా. నార్మల్గా అయితే ఒక 2-3 వెరైటీస్ ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాను, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది చేసి పెట్టేద్దాం అన్నట్టుగా. కాకపోతే ఇప్పుడు ఇంకా అసలు ఐడియాసే రావట్లే నాకు. ఆ సగ్గుబియ్యం జావ ఒక్కటే ఐడియా వచ్చి నానబెట్టాను అనమాట. కాకపోతే అది కూడా తింటాడో లేదో తెలియదు, ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు ఒకవేళ అది తినకపోతే.
ఇంకా బాటిల్స్ అన్నీ క్లీన్ చేశాక అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నానండి. యాక్చువల్గా ఈ బుట్ట ఎప్పుడు అటు ఇటు ఎక్కడ పెట్టాలో అర్థం కాక, దాంట్లో ఏం పెట్టాలో అర్థం కాక అటు ఇటు ఉండేది. ఇప్పుడు ఇంకా దానికి టైం వచ్చిందనమాట. Because medicines అవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే బెస్ట్ కదా అని చెప్పి ఇంకా అన్నీ ఆ బుట్టలో పెట్టి సర్దేసుకుంటున్నాను. Milk bottles, milk powder, medicines, hot water, ఇంకా Trianshకి కావాల్సినవన్నీ కూడా ఆ బుట్టలో పెట్టుకుంటున్నాను. సో that నాకు కూడా ఈజీగా ఉంటుందని, లేదంటే ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఎత్తుక్కుంటూనే ఉండాల్సి వస్తుంది. సో అన్నీ దగ్గర పెట్టుకొని ఒక పక్కకు పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది పిల్లలకి ఇవ్వడానికి అండ్ కంఫర్ట్గా ఉంటుంది కదండి. అండ్ నాకు సర్దుతున్నప్పుడు ఐడియా వచ్చిందనమాట, అది ఎలక్ట్రోలైట్ అని చెప్పా కదండి, అది కూల్ వాటర్లో కలపాలి. నేను హాట్ వాటర్ పట్టాను కానీ కూల్ వాటర్ పోయలేదు కదా, సో అందుకనే ఇంకా అది బాటిల్లో పట్టేసి అది ఆరబెడదామని చెప్పి అనుకున్నాను.
అందులో మెజర్మెంట్స్ కూడా ఇచ్చారండి, ఎన్ని ఎంఎల్ వాటర్కి ఒక శాషెట్ కలపాలని చెప్పేసి. సో అవి చెక్ చేసుకుంటూ నేనైతే ఒక ప్యాకెట్ మిక్స్ చేసి ఉంచుదాం, ఎప్పుడు లెగిసినా వెంటనే రెడీగా ఉంటుంది కదా, తాగిచ్చచ్చు అని అనుకున్నాను. Because చాలా అంటే చాలా నీరసంగా ఉన్నాడు. సో ఒక ప్యాకెట్ జస్ట్ అంటే ఒక నాకు తెలిసి దాంట్లో హాఫ్ కూడా తాగడని అనుకుంటున్నా, బట్ ఎంత తాగితే అంత కొంచెం అన్న బలం వస్తుంది కదా అనేసి కొంచెం లైక్ ఎనర్జీ వస్తుందని చెప్పి అనుకుంటున్నా. చూడాలి ఇంకా ఎంత తాగుతాడో.
ఇంకా Trianshకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఇప్పటి నుంచి Triansh ఎప్పుడు లెగిసినా కానీ ఇబ్బంది ఉండదు, Trianshతోనే కూర్చోవచ్చు అని అనుకునే లోపే Triansh అయితే లెగిసాడనమాట. ఇంకా అలా మెల్లగా లెగిసి పాక్కుంటూ వెళ్తున్నాడు. సో ఏంటమ్మా అని చెప్పి దగ్గరికి వెళ్ళి పట్టుకుంటే చాలా వీక్గా ఉన్నాడు. అలా పడుకుంటూ అలా వాలిపోతూ ఉన్నాడు అనమాట. చూసారు కదా ఎలా వాలిపోయాడో, చాలా అంటే చాలా బాధేసింది. ఇంకా ఫుడ్ తిని ఏమన్నా తింటే కొంచెం ఎనర్జీ వస్తుంది, అలా వాలిపోతూ ఉంటే మనకు కూడా ఏదోలా ఉంటుంది కదండి. ఇంకా హేమచంద్ కూడా షిఫ్ట్ నుంచి కాల్ చేసి తనకు కూడా బాగాలేదని చెప్పారనమాట. కాఫ్గా ఉంది బాగా అన్నారు. ఇంకా వచ్చాక తనకి ఎలా ఉంటుందో అది కూడా చూడాలి. ఏంటో suddenగా ఒకేసారి ఇద్దరూ సిక్ అయినట్టు అనిపించింది. నాకు నార్మల్గా కోల్డ్ ఉంది కానీ అది పెద్ద అంత ఏం అనిపించట్లేదండి. కోల్డ్ కంటిన్యూషన్గా లైక్ నోస్ రన్ అవుతూ ఉంది, కాకపోతే ఓకే అనమాట. అంటే లైక్ హెడేక్ వచ్చేసి అలాగేం లేదు. సో అందుకనే నాకు బాగానే ఉంది. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఫుల్గా సిక్ అయిపోయారండి. నెక్స్ట్ డేకి అయితే ఇంకా అనమాట ఇద్దరికి ఫీవర్లు వచ్చేసాయి. ఒక పక్కన ఒకరు దగ్గుతున్నారు, ఇంకో పక్కన ఇంకొకరు దగ్గుతున్నారు. అసలు ఇద్దరు ఎవరిని చూసుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు ఇంకా నెక్స్ట్ డే అయితే. కాకపోతే ఇంకా నెక్స్ట్ 2 డేస్కి హేమచంద్కి అయితే కొంచెం బెటర్ అయింది. Trianshకి మాత్రం ఇంకా తగ్గలేదన్నమాట. ఫీవర్ తగ్గిపోయింది, కాకపోతే వీక్గానే ఉన్నాడు. ఆ రోజు నైట్ అయితే ఇంకా అసలు ఏం తాగలేదండి. ఆ ఎలక్ట్రోలైట్ ఇచ్చానమాట. సో ఇంకా లేసాడు కదా అని చెప్పి కలిపేసి ఇచ్చాను. ఇంకా అస్సలు తాగలేదు, రిజెక్ట్ చేశాడు బాగా. అసలు నోట్లోనే పెట్టలేదు. నార్మల్గా వాటర్ కానీ మిల్క్ కానీ ఇస్తే వెంటనే నోట్లో పెడతాడు, ఇంకా అసలు తాగలేదు. ఫస్ట్ అయితే బాగానే తీసుకున్నాడు, ఇంకా తీసుకున్నాడుగా తాగుతాడు అనుకున్నా. అలా జస్ట్ ఒక 2 సిప్స్ సిప్ చేశాడు అంతే, ఇంకా అసలు తాగలేదు. సో మెడిసిన్ వేద్దామని ట్రై చేసా, మెడిసిన్ వేయించుకోలేదు. ఇంకా హోమియో.
హోమియో ఇష్టంగానే తింటాడనమాట. ఎప్పుడైనా కోల్డ్ కాఫ్ వచ్చినా, ఏ డైజెషన్ ప్రాబ్లం వచ్చినా వెంటనే వేస్తా హోమియో. బాగా అంటే బాగా తగ్గుతుంది త్రియాంష్కి అయితే. అది నాకు యాక్చువల్లీ అంత నమ్మకం ఉండేది కాదు, బట్ Triansh విషయంలో అయితే చాలా నమ్మకం వచ్చిందనమాట. ఇంకా అది కూడా వేసుకోలేదు. మళ్ళీ ఒకసారి పడుకోబెట్టి ట్రై చేశాను, అది కూడా తాగలేదు. సో ఇంకా బలవంతంగా ఎందుకులే తాగించడం అని చెప్పి ఇంకా అలా వదిలేశాను. మళ్ళీ పడుకుంటా అంటే అలాగే నిద్రపుచ్చేసాను అనమాట. ఇంకా ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే అసలు ఏ ప్రాబ్లం ఉండదండి. పిల్లలతోనూ టైం స్పెండ్ చేస్తాం, మన పనులు అవుతాయి. ఇంకా త్రియాంష్ని అయితే పడుకోబెట్టాను. నైట్ అన్నా ఫుడ్ తింటాడో లేదా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. అలా పడుకున్నాడు పాపం పిచ్చోడు, నిద్రపోతూనే ఉన్నాడు బాగా. సో ఇంకా నైట్కి లెగిసి కొంచెం పాలు తాగాడు. ఇంకా అప్పుడు అమ్మయ్య అనుకున్నాను అనమాట. లేదంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది త్రియాంష్ని చూసి. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.